అవని, హాయ్.
పునీత్, అరే లోపలికి రా.
మీ అమ్మ
రా అని చెప్తున్నాను కదా, అక్కడే నిలబడుకున్నావు, రా. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో భయపడకూడదు, భయాన్ని ఇవ్వాలి పునీత్. సరే అది వదిలే, వాడు దొరికాడా?
లేదు, నేను ఆ కొట్టుకి డైరెక్ట్గా వెళ్ళా. కానీ అక్కడికి వెళ్ళాక నాకు ఒకటి తెలిసింది. ఆ రోజు రాత్రి వాళ్ళు లేటుగా వస్తాం వల్ల వాళ్ళ ఓనర్ వాళ్ళ ఉద్యోగం తీసేశారంట. ఆయన వాళ్ళ అడ్రస్ ఎక్కడుందో కూడా చెప్పలేదు.
వాడేం పిచ్చోడు, వాడు తలని బదులు కొట్టొచ్చు కదా. అందువల్ల అంకిత్కి పని పోయింది. పునీత్, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, అప్పుడు ప్లీజ్ ఆ డెలివరీ బాయ్ని కనిపెట్టి తీసుకురా.
రిలాక్స్, నేను ట్రై చేస్తాను అవని.
ట్రై కాదు, ప్రామిస్ చేయి అంకిత్ని తీసుకొస్తానని.
ప్రామిస్.
గుడ్. ఆ పార్టీ తర్వాత సాయిల్ని కూడా ఎప్పుడు చూడలేదు.
మీ అమ్మ సాహిల్ వాళ్ళ అమ్మ దగ్గర ఏదో ఇరికిచ్చిందనుకుంటా.
సీరియస్లీ? మా అమ్మ
అవును.
వీళ్ళు ఎప్పుడు మారుతారని తెలియట్లేదు.
అవును, ఇంతకు మీ అమ్మ ఎక్కడా?
తెలియలేదు, ఎక్కడికైనా వెళ్ళుంటారు. ఆ అది వదిలే, మీ ఇంట్లో వచ్చి మా అమ్మ ఏం మాట్లాడలేదు కదా?
<laughs> మా ఇంటి అడ్రస్ ఆమెకు తెలియదుకా.
Thank God. ఆ తర్వాత విపిన్, విపిన్ ఎక్కడా?
వాడు చెస్ కాంపిటీషన్ కోసమని కాన్పూర్ వెళ్ళాడు.
ఓ ఓకే, నువ్వు ఒక పని చేయి, సాయిల్ ఇంటికెళ్ళి వాడిని ఇక్కడ తీసుకురా.
సరే, నేను సాహిల్ని ఇక్కడికి పంపిస్తాను. అయితే నేను ఇక్కడికి రాను, ఎందుకంటే నేను ఈ యొక్క డెలివరీ బాయ్ని వెతకాలి కదా.
You such a sweet guy.
Bye Avani, నేను సాహిల్ని పంపిస్తాను.
Okay bye.
Bye.
నేను నిన్ను ఇక్కడికి రాకూడదని ఇంతకు ముందే చెప్పాను కదా. నా మాట వినకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చావు.
సారీ ఆంటీ, నన్ను ఇక్కడ ఆవనినే రమ్మంది. ఆంటీ you know what, ఆవనియే నా యొక్క బెస్ట్ ఫ్రెండ్. అది మీకు బాగానే తెలుసు కదా. బెస్ట్ ఫ్రెండ్ ఏమైనా చెప్తే కుదరదని నేను చెప్పలేను కదా.
పునీత్, నీ పేరు ఇదే కదా?
అవును.
ఇక మీద ఈ ఇంటి వైపు నీ నీడ పడ్డా కూడా సరే, ఈ ఇంటి వైపు నిన్ను చూశానంటే నీ మీద పోలీసులో కంప్లైంట్ ఇస్తాను.
మామ్, నేను ఇప్పుడే హండ్రెడ్కి డయల్ చేసి పోలీసుని రమ్మంటాను. ఏంటి ఊరికే పోలీస్ అని భయపిస్తున్నారు? పునీత్ నా బెస్ట్ ఫ్రెండ్, వాణ్ణి నేను రోజూ కలుస్తాను. మీరు మీ ఫ్రెండ్స్ని వెళ్ళి మీట్ అవుతున్నారు కదా, నేనేమి చెప్పను కదా. అలాంటప్పుడు నా ఫ్రెండ్స్ని ఆపడానికి మీరెవరు? నాకన్నీ తెలుసు. సాయిల్ అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పారు కదా, మీరు మారతారన్న మాట పక్కకు కూడా వెళ్ళరు మీరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా జీవితంలో రావద్దని. కానీ లేదు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఈసారి మీ చెయ్యిని మాత్రం పట్టుకున్నాను. ఇంకొకసారి నన్ను కొట్టాలనుకుంటే నన్ను కొట్టడానికి చేతులే ఉండవు.
అవని,
Sahil baby, how are you? రా కూర్చో. Where are you? ఇన్ని రోజులు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఏం లేదు, జస్ట్ కొంచెం బిజీగా ఉన్నాను. ఎగ్జామ్స్ వస్తుంది కదా.
నిజం చెప్పు, మా అమ్మ మీ ఇంట్లో వచ్చి చెప్పేశారని.
అది నాన్న కొంచెం కోపంగా ఉన్నాడు. నీకు అవన్నీ అర్థం కాదు, నీకు నాన్న లేదు కదా.
మా నాన్నే వరల్డ్ బెస్ట్ డాడ్, కానీ మా అమ్మ total disaster, zero update, down market vibes.
ఇక్కడ చూడు అవని, ఆంటీ చెప్పడంలో ఏం తప్పు లేదు. నువ్వు నిన్ను మార్చుకోవాలి అవని. ఈ సిగరెట్స్, మందు, లేట్ నైట్ parties, ఇది ఏది మంచిది కాదు అవని.
Oh really Soil? You know you sound like a boring uncle. ఈ మందు సిగరెట్ లాంటి బెస్ట్ ఫ్రెండ్ నేను చూసిందే లేదు. అట్లీస్ట్ ఇది ఎప్పుడు మనల్ని చీట్ చేయదు.
కానీ ఇది హార్మ్ఫుల్గా ఉంది కదా, ఇందులో కూడా వార్నింగ్స్ వేశారు కదా.
But really I enjoying breaking warning. సరే అవన్నీ వదిలే, నువ్వు చెప్పు.
అది అవని, అది ఒకటి. నేను ఒక విషయం చెప్పనా?
అరే అరే చెప్పు, ఎందుకు సిగ్గుపడుతున్నావు?
అది I love you అవని. నువ్వు వీటినన్నింటిని వదిలే, మనం ఒకటిగా ఉందాం, మనం చాలా సంతోషంగా ఉందాం, తర్వాత పెళ్లి చేసుకుందాం.
<laughs> పెళ్ళా? ఒక్కరితోనే ఉంటే అది జాలీగా ఉండదు my dear baby. నువ్వెప్పుడైనా ఆకాశంలో ఉన్న పక్షుల్ని చూసావా? అదేంటంటే నాకు అలా ఎగరాలి. ఈ పెళ్లి ప్రేమ అంతా పిచ్చి. ఈ పెళ్లి టోటల్ రెడిక్యులస్. మనం ఒకరితోనే పూర్తి జీవితం జీవించాలా? Not my thing, never.
ప్రేమ పెళ్లి అందరూ చేస్తున్నారు కదా.
అదంతా బుర్ర తక్కువ వాళ్ళు చేసేది. నేను వాళ్ళ కాదు. అండ్ నువ్వు యూరోప్లో చూడు, అందరికీ ఫ్రీ లైఫ్. నేను కూడా వాళ్ళలాంటి జీవితమే జీవించాలి. ఎప్పుడేమనిపిస్తుందో అదే చేస్తాను. కానీ పెళ్ళి, ప్రేమంతా చైల్డిష్ సాయిల్. పెళ్లికి ముందు ప్రేమ బానే ఉంటుంది, పెళ్ళైన తర్వాత జీవితాంతం నరకం. నో నో బేబీ, నా వల్లంతా కుదరదు అనుకుంటేనే భయం వేస్తుంది.
ఆ అవని, నేను అలాంటి జీవితం అంతా నేను జీవించలేను.
గడప్, ఇక్కడి నుంచి వెళ్ళిపో. అక్కడ గేట్ ఉంది, గెట్ లాస్ట్. తర్వాత నా కళ్ళు ముందు కనిపించొద్దు. Now leave. ఇంకొకసారి మనసిచ్చే ముందు బుర్రని యూజ్ చేయి. తర్వాత ఒకటి గుర్తుపెట్టుకో, నేను నీకు బిగ్గెస్ట్ హార్ట్ బ్రేక్ ని. గెట్ లాస్ట్, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అవుని, సాయిల్ ఇంత చెప్పడంలో తప్పేమీ లేదు. తను చాలా మంచి అబ్బాయి, వాళ్ళది మంచి కుటుంబం.
నేను మాట్లాడేది వింటూ ఉన్నారా మామ్? ఇలా నడుచుకోవడం మీకు సిగ్గుగా అనిపించలేదా మామ్? మీరు ఒక పని చేయండి, నా బెడ్రూమ్ లో ఆడియో సీసీటీవీ పెట్టండి. రాత్రి పగలు నేను మాట్లాడేది వింటూ ఉండండి.
నేను నీతో ఏం చెప్పినా సరే నువ్వు తప్పుగానే అనుకుంటున్నావు.
అలా అంటే నా దగ్గర ఏం చెప్పకండి మామ్. ఇప్పుడు నోరు తెరిచినా నాకు నచ్చందే చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ సెవెన్ నా మూడు చెడపడమే మీ పని. మీ జనరేషన్ ని అర్థం చేసుకోలేకపోతున్నాను.
సరేరా, Let's go.
ఎక్కడికి?
Come on, come.
అవుని, నేను నిన్ను ఇక్కడికి రాకూడదని చెప్పాను కదా.
నోరు మూయండి. రోజు నన్ను టార్చర్ పెడుతున్నారు, కానీ ఈ రోజు వద్దు. లేదంటే ఇంతవరకు జరగంది మీరు ఈరోజు చూస్తారు. కమాన్ కమాన్.